ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. నేటి పంచాంగం శీర్షికలో ఈరోజు జూన్ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు, వారం ఆదివారం. మనం తెలుగులో వివరించినట్లయితే స్వస్తి స్త్రీ చాంద్రమాన విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, తిథి చవితి పగలు పన్నెండు ఇరవై ఏడు వరకు ఉంది. ఆశ్లేష నక్షత్రం పగలు తొమ్మిది యాభై ఐదు వరకు ఉందండి. వర్జ్యం రాత్రి పది పదిహేడు నుంచి పదకొండు యాభై ఐదు వరకు వర్జ్యం ఉంది. అదేవిధంగా దుర్ముహూర్తం చూసినట్లయితే సాయంకాలం నాలుగున్నర నుంచి ఐదున్నర వరకు దుర్ముహూర్తం ఉంది. ఏంటంటే ఇటువంటి పరిస్థితుల్లో వర్జ్యం దుర్ముహూర్తాల్లో ఏ పనులైనా సరే ప్రారంభ, అందుకని అవి మీకు మనవి చేస్తున్నానండి. ఆ సమయం మినహాయించుకొని మీరు ఏదైనా చేసే పనులు చేసుకుంటే మంచిది అని మనకు పంచాంగకర్తలు చెప్తారు. ఇక వారం చూసినట్లయితే ఆదివారం, ఇది సూర్యుడికి ప్రీతికరమైనటువంటి రోజు. దీన్ని మనం రవివారం అని కూడా అంటుంటారు, భానువారం అని కూడా అంటారు దీన్ని. ఇక్కడ ఏంటంటే నేను ఈ రోజున సెలవు రోజు చాలా మంది కాబట్టి కొంచెం పది నిమిషాలు పట్టినా సరే ఆదివారం నాడు ప్రత్యేకంగా ఆదిత్య హృదయం చదువుకున్నట్లయితే, ఎందుకంటేనండి నవగ్రహాల్లో కూడా ఆయన ప్రధానమైనటువంటి అధిపతి అండి. అందుకని ఆరో అంతేకాదు ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. కాబట్టి మనకి ఆరోగ్యం కావాలన్నా అన్ని పనుల్లో విజయం. చాలామంది ఆరోగ్యమే కాదండి దీంట్లో ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం. మనం ఎవరన్నా అపకారం చేయాలంటే వాళ్ళని భగవంతుడే నష్టపరుస్తాటండి. అసలు రావణాసురుడు సంహారం కోసం చెప్పిన స్తోత్రం అది, అగస్త్య మహర్షి చెప్పింది. అంతేకాదు జయావహం జపే నిత్యం అక్షయం పరమం శుభం. జయావహం అండి అంటే ఏదైనా పరీక్షలో కానీ ఏ కార్యక్రమాలకన్నా వెళ్ళేటప్పుడు ఆరోగ్యం మాట పక్కన పెట్టండి, విజయం పొందడానికి కూడా ఆదిత్య హృదయం ఉపకరిస్తుందని ఫలశ్రుతిలో చెప్పడం జరిగింది. అందువల్ల ఇది కూడా అసలు వీలైతే కంఠస్థం చేయటం, లేకపోతే చిన్న పుస్తకం జేబులో పెట్టుకొని ఎప్పుడైనా సరే దాన్ని కనుక మనం ఆదిత్య హృదయం ఆదివారం అనే కాదు ఎప్పుడు చదివినా కూడా సూర్యుడికి ప్రీతికరమైంది. రెండవదేమో మనకు విజయాన్ని అన్నిటినీ కలిగిస్తుందండి. విజయం అంటే సర్వత్ర విజయీ భవేత్ అంటాడండి. అందుకని అటువంటి ఆదిత్య హృదయం చదువుకోవటానికి స్త్రీ పురుషులందరూ కూడా మరి మీరు ప్రయత్నం చేస్తారని నేను మనవి చేస్తూ, మరి ఈరోజు సూక్తికి దగ్గరకు వచ్చినట్లయితే ఈ సూక్తి ఏంటంటేనండి, ఇది ఏమండి, పరుడైనా సరే ఏమండి మనకి హితం కోరితే బంధువు. దీని సంస్కృతంలో ఏంటంటే పరోపి హితవాన్ బంధువు. ఇదండి పరుడు. పరుడు అంటే ఏంటి? మనకేం బంధువు కాదు, ఒకవేళ మన కులగోత్రం కూడా కాకపోవచ్చు, అయినా సరే ఒక మిత్రుల్లాగా మనకు ఒక అండదండగా ఉండి మనకు గనక మన యొక్క హితాన్ని మన క్షేమాన్ని కోరేటైతే అతడు బంధువు కంటే ఎక్కువ అనేది ఈ సూక్తిలోనే అంతరార్థం అండి. పరోపి ఇతరుడైనప్పటికీ హితవాన్ మన క్షేమాన్ని కోరేటైతే అతని బంధువు బంధువుతో సమానము అని పెద్దవాళ్ళు చెప్తారండి. కాబట్టి దీనికి అనేక ఉదాహరణలు ఎక్కడ రామాయణం, భారతం, ఎక్కడ ఇప్పుడు ఇదేంటి వాడు విభీషణుడు వచ్చాడు, ఆయన ఆదరించాడు, ఎంతో దగ్గర కూర్చోబెట్టుకుని అన్ని సలహాలు తీసుకున్నాడు అండి రామచంద్రమూర్తి. అతనే బంధువా కాదు, ఎందుకని తీసుకుంటే హితవాన్, అతను రాముడు క్షేమం కోరిచ్చాడు, ఈయన మంచివాడు, సజ్జనుడు, ఈయనకు సహాయం చేయాలని వచ్చాడు కాబట్టి వాడు పరుడైనా హితవాన్ కాబట్టి వాడిని బంధువులాగా చూశాడు. ఇంక మన భారతంలో చూస్తుంటే కర్ణుడు అండి, నిజానికి కర్ణుడు క్షత్రియుడు, కర్ణుడికి తెలియదు, దుర్యోధనుడికి తెలియదు. వీళ్ళందరూ అస్త్ర విద్యా ప్రదర్శనలో ఆక్షేపించారు, అసలు నీ వంశం చెప్పుకో, లేకపోతే నువ్వు అసలు దాంట్లో పాల్గొనడానికి లేదంటే నువ్వు అసలు ఏ రాజు ఏ దేశానికి రాజు అన్నాడు. అప్పటికప్పుడు అతని యొక్క గొప్పతనాన్ని గమనించిన దుర్యోధనుడు అంగరాజ్యానికి అభిషేకం చేసి తన ప్రాణ స్నేహితుడిలాగా చివరి వరకు ఇద్దరు స్నేహం చెక్కు చెదరకుండా ఉందండి. అది గొప్పతనం. అందుకనే పరోపి అతని హితం కోరాడు. చివరికి మధ్యలో వచ్చి కుంతీదే చూపింది యుద్ధ ప్రారంభంలో, నువ్వు నా కొడుకురా, నువ్వు పాండవుల వైపు వచ్చి నువ్వే చక్రవర్తి అవుతా అని ఆశ కూడా పెట్టారు, కృష్ణుడు పెట్టాడు, వినలేదండి. హితం కోరాడు అంతే, ప్రాణాలు ఇవ్వటానికి కూడా సిద్ధపడ్డాడు. కాబట్టి వాడు నిజానికి వాడు తెలియదు కదా దుర్యోధనుడికి, అతను బంధువు అని కూడా తెలియదు, కానీ చివరికి బంధువు అయినాడు, బంధువు కంటే ఎక్కువగా ప్రేమించాడు. ఇలా ఉంటుందండి సూక్తి. ఎప్పుడో భారత భాగవతాలు ఎందుకండి, ఈ రోజుల్లో కూడా ఎంతోమంది వాళ్ళ యొక్క ఈ కులగోత్రాలతో సంబంధం లేకుండా స్నేహం చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎవరో కాదు, నా వరకు నాకండి భీమవరంలో ముప్పై ఏళ్ళు నేను పనిచేస్తే నాకు ఎంతో ప్రాణ స్నేహితుల్లాగా ఉండి నన్ను ఆదరించి చూసినటువంటి వాడు తిరుమాని శ్రీకృష్ణ భగవాన్ అండి. అతను ఎంత ఇదంటే ప్రతిదండి, అది ఇల్లు మారితే అలా దగ్గర కూర్చొని సాయం చేసేవాడు. కూరల కిడితే వచ్చి ప్రతి చిన్న విషయానికి ఇద్దరం చెరువు స్కూల్లో చేరినా ఉన్నా సరే ఒంటి గంటకు వచ్చి ఒక చోట కాఫీ తాగేవాళ్ళం అనమాట. నాకు కంటికి రెప్పలాగా నన్ను ముప్పై ఏళ్ళు కూడా భీమవరంలో కాపాడినటువంటి మిత్రుడండి. మరి అతను బంధువు కంటే ఎక్కువ అంటే ఎక్కువే కాబట్టి అతను పరుడు. నిజానికి నా బంధుత్వము లేదు, నా వర్ణం కాదు, అయినప్పటికీ కూడా అతను ప్రాణ స్నేహితుడుగా ఉండి అతను పరుడు అయినప్పటికీ కూడా అతను నాకు హితాన్ని కోరాడు కాబట్టి అతను నాకు బంధువే. ఇలా ఎంతోమందికి ఎన్నో ఉదాహరణలు మనకు దొరుకుతుంటాయండి జీవితంలో. కాబట్టి వాళ్ళని మనం జీవితాంతం మర్చిపోకూడదండి. ఈ కర్ణ సినిమాలో అనుకుంటానండి, దాంట్లో దుర్యోధనుడు ఎన్టీ రామారావు గారు ఆ చేత కర్ణుని సంబోధన చేయిస్తాడు. హితుడా హితుడా అంటుంటాడు. చూడండి, అది ఒక సంబోధన, అది విచిత్రంగా ఉంటుంది ఆ సంబోధన. కర్ణుడిని చూసినప్పుడల్లా హితుడా అంటుంటాడు. ఇతను అలాగే స్నేహితుడిగా భావించి ఏంటి ఆ కర్ణుడు దుర్యోధనుడు యొక్క మైత్రి మైత్రికే ఇదేంటి ఆదర్శంగా నిలిచిందండి. కాబట్టి దీన్ని మనం గమనించి మనం గమనించాలండి. ఎందుకంటే శరీరంలో మన శరీరమే ఏదో కురుపు లేచింది ఏదో ఓపెన్ చేసి తీసేయమంటే తీసేయాలి. నా శరీరం అంటే కుదరదండి అక్కడ. అది ఎందుకని చెడు కాబట్టి మన హితం కాదు అది చేయాలి. మరి ఎక్కడో ఆయుర్వేద మూలికల్లో దొరికింది, అది కషాయంలాగా ఉండొచ్చు, చేదుగా ఉండొచ్చు, కానీ అది హితం, అది బయట నుంచి వచ్చింది. అయినా సరే దాన్ని సేవించాలి. ఏదైనా ఒక జబ్బు అనారోగ్యం చేస్తే దాన్ని వైద్య వైద్యుడి చేత దానికి పరిష్కారం చేసుకోవాలి. ఇది ఇట్లాగే మనకు కూడా ఇతరమైనప్పటికి కూడా మన హితాన్ని కోరేటువంటి మనుషుల్ని మనం బంధువు కంటే ఆదరించాలి అనేటువంటి విషయాన్ని మరి ఈ సూక్తిలో మీకు మనవి చేయటం. కాకపోతే గుర్తు పెట్టుకోవాలండి, మనం మన తెలివి వల్ల గుర్తించాలి. ఒక మనిషి మనతో స్నేహం చేస్తుంటే నిజంగా అతను హితుడా అహితుడా? అహితుడైతే వదిలేయటమే, ఏమి లేదండి, బంధువైనా వదిలేయాలంతే. హితుడు బంధువు కంటే ఎక్కువ ఆదరించాలి. ఈ రెండు చేస్తేనండి మన జీవితం సాఫీగా వెళ్ళిపోతుందండి. ఎందుకంటే వాళ్ళ సలహాలు తీసుకున్నా, వాళ్ళతో కలిసి ప్రయాణం చేసినా, కష్టసుఖాల్లో పాలు పంచుకున్నా కూడా మన ఐక్య జీవితం హాయిగా వెళ్ళిపోతుంది. కాబట్టి పరోపి హితవాన్ బంధు అనేది ఈనాటి సూక్తి. స్వస్తి.